Vinutna Publications Express Fast Review జనరల్ నాలెడ్జ్ two thousand twenty six chapter thirty four ప్రపంచ ప్రముఖ శిల్పకారులు. శిల్పకారుడు ఫిడియాస్ క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దం, గ్రీస్ దేశం. చివబెర్టి లోరెన్వో పదిహేనవ శతాబ్దం, ఇటలీ. మికెలాంజిలో పదహారవ శతాబ్దం, ఇటలీ. రోడిన్ ఇరవై శతాబ్దం, ఫ్రాన్స్. ఎన్స్టీన్ జాకోబ్ పదిహేడవ పదిహేడవ శతాబ్దం, అమెరికా. చాప్టర్ థర్టీ ఫైవ్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చిత్రకారులు. చిత్రకారుడు Michelangelo The Last Judgement, Italy Italy దేశానికి చెందినవారు. Leonardo da Vinci Mona Lisa, The Last Supper, దేశం ఇటలీ. సాంజియో రఫేల్ మడొన్నా, దేశం ఇటలీ. పాబ్లో పికాసో, దేశం స్పెయిన్. గోయా, దేశం స్పెయిన్. నందలాల్ బోస్, దేశం భారత్. అమృత షెర్గిల్, దేశం భారత్. అవనీంద్రనాథ్ ఠాగూర్, దేశం భారత్. రాజా రవివర్మ, దేశం భారత్. ఎంఎఫ్ హుస్సేన్, దేశం భారత్. మీకు తెలుసా? ఒక అంగుళం ఈజ్వల్ రెండు పాయింట్ యాభై నాలుగు సెంటీమీటర్లు. ఒక అడుగు ఈజ్వల్ సున్నా పాయింట్ మూడు వందల నాలుగు మీటర్లు. ఒక గజం ఈజ్వల్ సున్నా పాయింట్ తొమ్మిది వందల పద్నాలుగు మీటర్లు. ఒక గొలుసు ఈజ్వల్ ఇరవై రెండు గజాలు. ఒక మైల్ ఈజ్వల్ ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఒక హెక్టార్ ఈజ్వల్ రెండు పాయింట్ నలభై ఏడు ఎకరాలు. Poor man's apple guava. Poor man's cow goat. Poor man's wood bamboo bamboo. Poor man's cigarette beedi. Poor man's meat soybeans.